ఏంటన్నా సౌండ్లు వస్తున్నాయి? పాప Bunny తో ఆడుకుంటుందా?
నీ అప్ప బయలుదేరాడండి ధృతరాష్ట్రుడు కనిపెట్టడానికి. అసలు నీ కాదురా, నాకు పోవాలి కళ్ళు. చూడలేక చచ్చిపోతున్నా.
ఏ ఆగు మహి.
ఆడుకో ఆడుకో
Sorry sorry sorry
ఆడు ఆడు.
అన్నా, ఆడంటే నీకు ఇష్టం లేదా అన్నా?
వాడంటే నాకు ఇష్టం ఏంట్రా?
మరి బతిమాలు తీసుకొచ్చుకున్నావు?
నా కూతురు చచ్చిపోతుందని భయం రా.
ఓ, అయితే ఓ పని చేయన్నా, నువ్వు చచ్చిపో.
ఏంట్రా నువ్వు అనేది?
చచ్చిపోవడం అంటే చచ్చిపోవడం కాదన్నా, ఓ డమ్మీ పాయిజన్ తాగి చచ్చిపోతానని బెదిరించు, పాప మారిపోద్ది.
ఎలా రా?
ఏ, నువ్వు సామాను పగల కొడితే పాప ఆగలా? ఇది అంతే.
uncle,
వచ్చాడు
thank you so much. నాకు మహి అంటే చాలా ఇష్టం, కానీ మీరంటేనే భయం. ఇప్పుడు ఆ భయం అంతా పోయింది. నేను కోరుకున్న అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటున్నాను. I'm so lucky. Okay uncle, నేను బయలుదేరతా.
Okay bye.
అన్నా, బాబుగాని మన ప్లాన్ గాని విన్నా.
ఉన్నాడు రా.
ఏంటి అంకుల్?
ఏం లేదు ఏం లేదు, బిజినెస్ మాట్లాడుకుంటున్నావు, నువ్వు వెళ్ళు.
ఓ బిజినెసా? అయితే ఓకే, బాయ్ అంకుల్.
బాయ్.
అన్నా, ఇప్పుడు వెళ్ళిపోయాడా?
వెళ్ళాడు.
కళ్ళు లేకపోతే చాలా కన్ఫ్యూజన్గా ఉంటుందన్నా. అదే పుట్టుగుడ్డు అనుకో, సౌండ్స్తో మేనేజ్ చేసుకోవచ్చు. అంటే
ఆపతావా నీ గుడ్డి పురాణం? ఆ డమ్మీ పాయిజన్ ఎక్కడ దొరుకుద్దో తెచ్చుంచు. తల్లే, ఆపమ్మ ఆప ఆపమ్మా తల్లి, బంగారం నాతో వద్దురా తల్లి, తల్లి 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 వద్దురా.
అన్నా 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 అన్నా, నువ్వు కూడా పాల్గొట్టన్నా, నువ్వు కూడా పాల్గొట్టు.
నువ్వు ఊరుకో, నువ్వు ఊరుకోరా. ఏంట్రా దేనికిరా
నేను చెప్తా కదా, నువ్వు పాల్గొట్టు. కొట్టన్నా, నువ్వు పాల్గొట్టు, నేను చెప్తా కదా, కొట్టు.
డాడీ, నువ్వెందుకు పగలు కొడుతున్నావు?
తల్లి? నువ్వెందుకు పగలగొట్టావో చెప్పవే తల్లి.
నన్ను నన్ను ఒకడు ఇన్సల్ట్ చేశాడు డాడీ.
ఎవడాడు? వాడి పేరేంటి?
Bunny.
రాయ్ సోరీ, ఎవడో bunny అంట, వాడిని తీసుకురండి.
అన్నా అలాగే అన్నా.
డాడీ, నేను అతను ప్రేమించాను.
రే ఆగండ్రా.
ఏంటన్నా?
ఏంటి తల్లి?
నాకు bunny కావాలి డాడీ. అతను లేకపోతే నేను బ్రతకలేను.
సంవత్సరం తర్వాత నువ్వు నాతో మాట్లాడే మొదటి మాట ఇదా తల్లి?
నాకు bunny కావాలి డాడీ, లేకపోతే నేను చచ్చిపోతాను.
అమ్మా తల్లి నువ్వు ఆగవే. రే వెళ్ళి నేను మాట్లాడాలని చెప్పి వాడిని తీసుకురండ్రా.
ఏంటన్నా?
చెవులు కూడా దుబాయా నీకు? నేను మాట్లాడని చెప్పి వాడిని కొట్టకుండా తీసుకురండి.
అలాగే అన్నా.
వెళ్తున్నారమ్మా. ఇప్పుడైనా భోంచేస్తావా?
నాకొద్దు.
నీకు బ్యాడ్ న్యూస్. కాసేపట్లో నేను నా కూతురు నుంచి విడదీసి కుక్కను చంపినట్టు చంపేస్తా.
<laughs> నీకు సాడ్ న్యూస్, కాసేపులో నిన్ను పైకే పంపించేస్తున్నా. నువ్వు తాగింది డమ్మీ పాయిజన్ కాదు, నిజం పాయిజనే. బాటిల్ మార్చేసా.
చూసావా డాడీ, bunny మంచోడు కాదన్నావు. అతనే లేకపోతే ఇప్పుడు నువ్వు బతికుండేవాడివా డాడీ?
ఒరే సత్తి, డమ్మీ పాయిజన్ తాగమంటే ఒరిజినల్ తాగాయంట తింగరనాయలు.
నేను సత్తిని కాదు, బన్నీని.
కల కానిది నిజమైనది బతుకు కన్నీ. ఒరే సత్తిగా, ఎక్కడ చచ్చారా దైదుల్లరా?
ఆంటీ, మీరు కాస్త బయటకు వెళ్తారా? నేను అంకుల్తో పర్సనల్గా మాట్లాడాలి. మహి, నువ్వు కూడా. ఏంటి అంకుల్, ఎలా ఉంది?
నిన్ను చూస్తేనా కడుపులో దేవేస్తుంది.
<laughs> నీకు ట్విస్ట్ ఏమన్నా? నువ్వు తాగింది ఒరిజినల్ పాయిజన్ కాదు, డమ్మీ పాయిజనే. చూడు, నువ్వు ముదురైతే నేను దేశ ముదురు, నువ్వు కంత్రి అయితే నేను దిన కంత్రి, నువ్వు బోకు అయితే నేను పోరం బోకు. నీ కుళ్ళు తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించుకో. నీ ఆస్తిని నీ కూతురు నా చేతిలో పెట్టు, హ్యాపీగా చూసుకుంటా.
ఏమో తల్లి, నిన్ను ఏ బిర్లా కొడుకు బిల్ గేట్స్ కొడుకు ఇచ్చి ఆకాశానికి భూమికి మధ్యలో పెళ్లి చేద్దామనుకున్నాను. కర్మ.
బాధపడకు డాడీ, ఈ పెళ్లి జరగదులే.
ఏమే, ఇక్కడ కూడా ఏమైనా ప్లాన్ చేసావా?
ఖచ్చితంగా bunny వస్తాడు, దీన్ని తీసుకెళ్తాడు.
ఒకవేళ వస్తాడేమో, రావద్దని చెప్పు. కిందున్నాడా మైసమ్మ, ఆవిడ మనిషి కాదు మృగం.
ఆ మృగం మిమ్మల్ని తినేకుండా చూసుకోండి.
చూస్తానే చూస్తాను, వాడు వస్తే ఎలా బయటకు వెళ్తాడో చూస్తాను. ఒరేయ్ ఎరా, అన్ని ఏర్పాట్లు సరిగ్గా ఉన్నాయా?
అన్ని కరెక్ట్గా ఉన్నాయన్న. జనాల్లో మన మైసమ్మ మనుషులు సరుకులతో రెడీగా ఉన్నారన్న.
ఒరే సత్తి,
అన్నా
ఒరే సత్తి, నాకెందుకు ఈ పెళ్లి జరగదని డౌట్గా ఉందిరా. అన్నా, నువ్వు ఉన్నావు అన్నా, నువ్వు ఉన్నావు అనుకోలేదన్నా. ఒరే సత్తి, అమ్మగారి మొహం ఆనందంగా ఉందా బాధగా ఉందా చూసి చెప్పరా.
ఆనందంగానే ఉంది
<laughs> అయితే ఆ బన్నీగాడు ఖచ్చితంగా వస్తాడు, పెళ్ళి అయిపోస్తాడు.
అన్నా. ఆ బన్నీగాడు వచ్చిండన్నా.
ఇప్పటి నుంచి జరిగేదంతా నా క్రికెట్ కామెంటరీ లాగా చెప్తూ ఉండే.
అన్నా, ఆడు హీరో లేకొచ్చి చాక్లెట్ తింటూ పాపకు సైడ్ వేస్తున్నాడన్నా.
<laughs> కాళ్ళు అనుతున్నాయా చూడు.
వాడి కాళ్ళు ఎందుకు వణుకుతాయన్నా?
నేను చూడముందు అన్న కాళ్ళరా.
గజ గజ వణుకుతున్నాయన్నా, నువ్వు చూడకుంటే ఎట్లా చెప్తున్నావు అన్నా?
ఎక్స్పెక్ట్ చేశా.
ఆ?
అన్నా చేసేద్దాం.
పెళ్లి శోభనం అవ్వకుండా చేస్తే ఈ సోమరాజుగాడు అడ్డం తిరుగుతాడు. చూద్దాం వాడు ఏం చేస్తాడు.
నువ్వు ఇది నీ హాస్టల్ అనుకుంటున్నావేమో, కాదు, పులి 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 బోన్లోకి వచ్చావు.
అడవిలో ఉన్న బోన్లో ఉన్న పులి పులేరా డొంగ్రే.
అన్నా అన్నా, అది వీడ్ డైలాగ్ కాదు, ఎస్వి రంగారావుది.
రే, పోరా.
ఎస్, నువ్వు ఈ కాలేజీలో ఉండటానికి వీల్లేదు.
అదేంటి సార్, నేనేం తప్పు చేశాను?
తప్ప సీనియర్స్ అని కూడా చూడకుండా ఇలా కొడతారా?
అదా, అదేదో చిన్న గొడవ.
గొడవ చిన్నదే కానీ దెబ్బలు పెద్దవి. Take your T C.
పర్లేదు ఉంచండి.
ఏంట్రా ఉంచండి ఏంట్రా ఎట్టకారమా? Take this and get out.
సరే, మీకు ఐదు గంటల వరకు టైం ఇస్తున్నాను. ఈ లోపల ఈ టీసీ వాపస్ తీసుకోవాలి. ఐదు దాటితే మీ అంతటా మీరే వచ్చి నన్ను బ్రతిమాలనా నేను కాలేజ్కి రాను.
నేను నిన్నెందుకు బతిమాలుతాను రో?
ఒకవేళ మీరు మనసు మార్చుకుని నన్ను బ్రతిమాలనా నేను రాను. మీకు ఐదు గంటల వరకే టైం.
నువ్వు నాకు టైం ఇచ్చేదేంట్రా? ఏదో నలుగురు బచ్చాగాళ్ళు కొట్టిన పెద్ద రౌడీని అనుకుంటున్నావా? నేను ప్రిన్సిపాల్ దైవ సహాయంగా మాత్రమే బయట ప్రపంచానికి తెలుసు. కానీ పాతికేళ్ల క్రితం జగదాంబ సెంటర్లో ఈ దైవంగాడు చాలా పెద్ద రౌడీ. చూస్తావా? ఆధారాలు కావాలరా? చూడు, ఇంతకాలం ఈ గుండెల్ని గుండీలు పెట్టి దాచేశాను రా. చూసావా ఈ కత్తిపోట్లు?
అవి కత్తిపోట్లు కాదు, కుక్కగాట్లు. బాగా తాగేసి ఇడిల్లు అనుకుని పక్కింట్లోకి వెళ్తే ఆ ఇంట్లో కుక్క ఇడి మీద పడి రక్కేసింది.
అరే షాడా ఫైట్ తెలుసురా నీకు?
అవన్నీ మీలాంటి రిటైర్డ్ రౌడీలకు తెలుస్తాయి, వాళ్ళకి ఎలా తెలుస్తాయి సార్?
ప్యూను అయినా బాగా చెప్పావు.
Thank you sir.
గోలీ సోడాని గాల్లోకి ఎగరేసి కొట్టడంలో ఆంధ్రాలో ఆల్మోస్ట్ నేనే ఫస్ట్ తెలుసా?
ఏంటి సడన్గా సోడాల్లోకి దిగాడు అనుకుంటున్నారా? పాపం వీళ్ళ నాన్న సోడాలమ్మి వీడిని పీజీ దాకా చదివించాడు.
నాన్నగారు సహాయం my son. ఇక మీదట మీరు ఇలా ఎండలో నిలబడి సోడాలు కొట్టక్కర్లేదు నాన్నగారు. ఏం బాబు నువ్వు కొడతావా? లేదు నాన్నగారు, నేను పీజీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను నాన్నగారు. ఎస్ ఎస్, మిమ్మల్ని అద్దాల మేడలో ఉంచుతాను. రేపటి నుంచి మన జీవితమే మారిపోతుంది. అలాగా, ఎంత శుభవార్త చెప్పావు బాబు. ఉండు, నీకు కలర్ సోడా కొట్టిస్తాను. వద్దు నాన్నగారు, ఈరోజు నా సోడా నేనే కొట్టుకుంటాను. సోడా కొట్టడం అంటే పీజీ పాస్ అయినంత ఈజీ కాదురా.
ఈడి సోడా ఈడికే కొట్టుకోవడం చేత కాదు, ఈడు పెద్ద రౌడీ అట.
రే, ఆ సోడాలన్నీ వదిలేసి ప్రిన్సిపాల్గా ప్రశాంతంగా బ్రతుకుతున్నాను రా. నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
Sorry sir.
నాకే టైం ఇస్తావురా? ఇంతమందిని రా.
రే సూరి, ఏమైందిరా?
అన్నా అన్నా, కళ్ళు దొబ్బేశారన్నా.
ఆ? కళ్ళు దొబ్బేయడం ఏంట్రా?
టీ తాగుతున్నానన్నా, ఒకడు వచ్చాడు, కొట్టాడు, తీసుకొచ్చాడు, తీసేశాడు.
రే, వాడు ఎవడో ఎంక్వైరీ చేశారా?
ఎవరిని అడిగినా వాడు నల్లగున్నాడు అంటున్నానన్నా.
అవునన్నా, వాడు నల్లగానే ఉన్నాడు.
యాక్చువల్లీ నార్మల్.